అంత మంచిగా ఉండేవాళ్ళు అప్పుడు. దాని తర్వాత నేను టేకప్ చేసేసినాను. తర్వాత దాసరి గారు కన్యాకుమారిలో హీరోయిన్గా ఇచ్చారు. శ్రీ విద్య నేను. తర్వాత విఠలాచార్య గారు జగన్మోహిని ఇచ్చారు. జగన్మోహిని చేసేటప్పుడు హీరోయిన్గా రావచ్చు, కానీ ఆ రోజులో చూసానంటే సింహబలులో సన్నజాజులు సాంగ్ పెద్ద ఆయనతో.
ఏం పాట చెప్పండి ఒకసారి.
సన్నజాజులోయ్ కన్ని మోజులోయ్ హ సన్నజాజులోయ్ కన్ని మోజులోయ్ బానిసగా వచ్చావు, నన్నే నీ బానిసగా చేర్చుకున్నావు, మగతనం చూపావు, నాలో ఆడతనాన్ని నిద్ర లేపావు. అలా వస్తుంది అన్నమాట పాట.
అబ్బా, మీ స్పిరిట్కి జోహార్లండి. ఎందుకంటే ఇప్పుడు మీరు కెమెరా ఆన్ అయినట్టు చిన్నపిల్లలాగా అదే చిన్నపిల్ల మనస్తత్వంతో మీరు యాక్ట్ చేసిన హావభావాలు మీ స్పిరిట్కి నిజంగానండి అసలు ఏమనాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు అక్క జ్యోతి గారు అని ఎప్పుడు తెలిసింది? ఎలా చెప్పారు? ఎప్పుడు చెప్పడం?
చిన్నప్పుడు తెలుస్తుంది.
అంటే వెళ్ళేవాళ్ళు
అప్పుడప్పుడు మేము వెళ్ళేవాళ్ళం. సడన్గా వాళ్ళు వద్దంటారు. అప్పుడు అదే మా అత్తగారు చెప్పి ఉంటుంది, సొంత అమ్మ చెల్లెలు కదా, ఎవరికైనా భయం ఉంటుంది.
అంత ఎందుకు కట్ ఆఫ్ చేశారు? మన వాళ్లే కదా.
అక్కడ వెళ్ళి మన అమ్మ తెలుసుకుని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారో ఏమో అని, వాళ్ళు చెడ్డవాళ్ళు అది ఏదో చెప్పి ఉంటుంది.
మళ్ళీ బట్ తనకి ఎప్పుడు తెలిసి వచ్చింది మరి? ఎప్పుడు చెప్పారు?
నాకు తెలిసినప్పుడు ఆ అమ్మాయికి తెలుసు, మేము వెళ్తాను కదా చిన్నపిల్లలుగా పేసేటప్పుడు అక్క చెల్లెలు అని అందరికీ తెలుసు.
తెలుసు.
అలా స్టార్ట్ అయింది. తర్వాత దాసనారాయణ గారి పిక్చర్ కూడా చెల్లెలుగా చాలా పిక్చర్లు ఇచ్చారు.
మీరిద్దరు కలిసి నటించారు కదా ఒకటి రెండు సాంగ్స్లో?
చాలా సాంగ్ చేశాం.
సాంగ్స్ కలిసి
కొన్ని మాట్లాడతారు, మాట్లాడుకుంటాం. మాట్లాడలేకపోతే మాస్టరు ఇద్దరు అమ్మాయిలు పెడతారు కదా, జ్యోతిలక్ష్మి ఒకరు, జయమాలిని ఒకరు అని. వాళ్ళతో ఇలా చెయ్యి, ఇలా ఇలా అనుకోవాలని మేము రిహర్సల్ చేసుకుంటాము అంతే. కానీ సినిమా వాళ్ళు అందరూ చెప్తారు, ఎందుకు వీళ్ళందరూ మాట్లాడుకోలేదు అని. మమ్మల్ని అడుగుతారు, నాకు కూడా తెలియదండి అన్నాను. కారణం ఏమని తెలియలేదు. ఇప్పుడు నేను ఆలోచిస్తే ఇదే జరిగి ఉంటుంది, వేరేం లేదు. ఒక పిల్లని మనం పెంచుతామంటే మనం ఎలా చెప్పి పెంచుతామో అలాగే వస్తుంది పాప.
అవును అవును
అలా చెప్పొచ్చు, వాళ్ళ మీద కూడా తప్పు లేదు. 5 years నుంచి పెంచుతున్నారు కదా, సడన్గా వదిలేసి వెళ్ళిపోతే అదే, వేరేం లేదు.
అవును. సో అలా మొదలుపెట్టారు jayamalini గారు మీ ప్రయాణం, సినిమా ప్రయాణం. కొన్ని క్యారెక్టర్ రోల్స్, కొన్ని సిస్టర్ రోల్స్, దాంతోపాటు మెయిన్ స్ట్రీమ్గా ఇప్పుడు ఐడెంటిఫికేషన్ ఏంటంటే ఒక మంచి ఐటమ్ సాంగ్ అని ఇప్పుడు అంటున్నాం. అప్పుడు ఆ రోజులో క్యాబరే అనేవాళ్ళు, క్లబ్ అనేవారు.
అవునవును.
అది ఆ ప్రాసెస్లో మీకు ఫ్రీడమ్ ఇచ్చేవారా మీరు డిసైడ్ చేసుకోవడానికి? నాకు ఈ మూమెంట్ నేను చేయను, లేకపోతే ఈ కాస్ట్యూమ్ నాకు నప్పదండి, సూట్ కాదు, ఈ కలర్ బాగాలేదండి అట్లా చెప్పడానికి? లేకపోతే
లేదు లేదు, ఆ రోజులు అలా లేదండి. ఇప్పుడు రాఘవేంద్రరావు గారు చెప్పేస్తారు ఆ సిచ్యువేషన్ ఎలా ఉందో అలా. అప్పుడు చెప్తారు, మాకు ఇంత లంగా ఓని షార్ట్గా కావాలి, లేకపోతే ఇది ఏదని వాళ్ళు డైరెక్టర్ చెప్తే క్లాత్ కూడా వెళ్ళి చూపించాలి. వాళ్ళు సెలెక్ట్ చేసి దాన్ని కుట్టించి మనకు వేస్తారనమాట.
అదే మేము. తర్వాత ఏం చెప్పాలంటే నాకు లక్కుగా బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ గారితో హీరోయిన్గా, ఆయనకి మొదటి హీరోయిన్గా.
అవును, అది బిగ్గెస్ట్.
ఇప్పుడు కూడా చెప్పారు మన నందమూరి రామకృష్ణ గారు, మన శత జయంతి అప్పుడు, పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి శత జయంతి అప్పుడు నేను చెప్పలేదు, ఆయన కృష్ణుడి గురి మీద పోయాను కాబట్టి ఆయన గురించే చెప్పాను, బాలకృష్ణ గారి గురించి చెప్పలేదు కదా. వెంటనే ఆయన మైక్ వచ్చి అందరూ మర్చిపోయారు, అన్నదమ్ముల అనుబంధంలో ఫస్ట్ హీరోయిన్గా మా అన్నయ్యకి బాలయ్య బాబుకి jayamalini వచ్చింది అని. నేను అప్పుడు దగ్గరికి వెళ్ళి చెప్పాను, సంతోష్ అవార్డులో చెప్పారంట, జ్యోతి గారు వచ్చి చెప్పారు jayamalini నా ఫస్ట్ హీరోయిన్ అని.
అవును.
ఆయన చాలా సంతోషంగా ఉండింది. ఆయన ఎంత లెవెల్కి ఎక్కినా అలాగే ఉన్నారు.
అలాగే ఉన్నారు. అవును.
ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాను కదా, మన మెగాస్టార్ చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు అందరూ ఆ ప్రేమ అలాగే ఉంది.
ఎలా అనిపించింది కలిసి? ఉందా?
కానీ ఈసారి నేను హైదరాబాద్ వెళ్ళలేదు, మనసు బాగలేదు.
ఎందుకంటారు?
ఆ 5 లెజెండ్ లేదు కదా ఫస్ట్ ఆ సమయం. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు రామారావు గారు, కృష్ణంరాజు గారు, శోభన్ బాబు గారు, అది సరే ముగ్గురు వెళ్ళారు.
నాగేశ్వరరావు గారు, రామారావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు
వీళ్ళిద్దరు కృష్ణంరాజు గారు కృష్ణ గారు ఉన్నారు అని కొంచెం మనసుని ఇది చేసుకున్నాను.
ఉన్నారు అనుకుంటే.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు కన్నీళ్ళు అలా వచ్చాయి. ఎందుకంటే బాల్య స్నేహం మనం మర్చిపోలేము. వాళ్ళ మాకు ఎలా రెస్పెక్ట్ ఇచ్చారు, మమ్మల్ని ఏది అనకుండా మాకు సహాయంగా ఉండారు, అది నేను మర్చిపోలేను. వెళ్ళగానే నాకు కళ్ళు నీళ్ళు వచ్చినట్టు ఉంది. లేదు, ఈ ప్రపంచం ఉన్నంత వరకు వాళ్ళ పేరు ఉండే ఉంటుంది, జీవిస్తూనే ఉంటారు, స్వర్గం నుంచి మన తెలుగు ఇండస్ట్రీని చూస్తూనే ఉంటారు అని నేనే ధైర్యంగా తీసుకొని వచ్చేసాను అనమాట. అదే
ఎంత ఎమోషన్ ఉండండి మీలో. అంటే బయట చూస్తే ఎవరికి అర్థం కాదు.
అవునండి.
అంటే మీరేమిటో మీరు అందులో క్వైట్, చాలా ఎప్పుడు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుంటే అర్థమవుతుంది, ఓహో ఇంత మనసు jayamalini గారి మనసులో ఇంత ఉందన్నమాట అని.
అవును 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 అవును. ఆ తర్వాత నాకు వయసు వచ్చి వచ్చి ఇప్పుడు చూసే కదా, అయ్యో ఎంత లెజెండ్, వీళ్ళతో చేసామే, ఏ భాగ్యం చేసామో, ఏ పూర్వ పుణ్య భాగ్యమో తెలియట్లేదే అని అనుకుంటున్నాను. వాళ్ళే కదండి మన సినిమా ఇండస్ట్రీకి పిల్లర్ లాంటి వాళ్ళు.
ఇప్పుడు సెట్లో అంతా వాళ్ళతో ఇప్పుడు డాన్సెస్ అవన్నీ ఉన్నప్పుడు, షూటింగ్లు ఉన్నప్పుడు మధ్యలో మాట్లాడి పలకరించే వాళ్ళ మంచిగా గల?
ఎన్టీ రామారావు గారు అంటే సైలెంట్గా కూర్చుంటారు, నమస్కారం పెడతాం మనం, పెట్టేస్తే సైలెంట్గా ఉంటారు. డ్యాన్స్ అయితే ఆయన ముందు చేస్తారు, నాలుగు సారి చెయ్యాలని ఆయనకి ఇష్టం అనమాట. ఆయనకి చెప్తే ఇలా చేయాలి ఇలా చేయాలని నేర్చుకుంటారు. తర్వాత నేను వెళ్ళి రెడీ అయితే నువ్వు కూర్చోమ్మా, కష్టపడవద్దు, నేను చేస్తాను ఉండు ఇంకా రెండోసారి అని నేర్చుకుంటారు. వాళ్ళు ఎలా ఉన్నా చెయ్యొచ్చు.
ఆయన ప్రాక్టీస్ చేసి మీరు ఎలాగో సీజన్డ్ కాబట్టి అలా వచ్చేవారు.
అలా కాదు, ఆయనకి ఆ కసి బాగా చెయ్యాలని. ఇప్పుడు నేనైతే ఉంటే ఏమరా నేను పెద్ద హీరో లైట్గా పెట్టండి, ఆ వంగి కూర్చోవడం ఇలా లేవటం అదంటే ఆ ఏజ్లో ఆయన ఎంత ఎనర్జెటిక్గా చేస్తారంటే ఆశ్చర్యపడిపోతాం మనం. అలా చేసేవారు. వన్ టేక్లో అయిపోతుంది.
అయిపోతున్నా వన్ టేక్లో.
వన్ అయిపోతుంది. చేసేవాళ్ళు వాళ్ళు. ఆ టైంకి వచ్చేవాళ్ళు. అదన్నీ మాకు ఉన్న కొన్ని వాళ్ళ నుంచి మేము నేర్చుకున్నాం ఈ రెస్పెక్ట్ అనేది. రామా రామా అంటారు, రండి రండి అంటారు. ఇలా పెద్ద వాళ్ళని చూస్తే ఇంత మరదలు వస్తుంది. నేను కూడా ఇంట్లోకి వెళ్తే అలాగే వస్తే రండి రండి అంటాం. ఏదో పెద్ద ఆయన వస్తున్నారంటే ఇంత సరే అండి, ఏమన్నారు, ఏం తాగుతారు, అదే మర్యాదగా ఆయన అంత. దాని తర్వాత మా ఇంటి చుట్టి బస్సులు ఉంటాయి, ఈ బస్సుల రోడ్డు మొత్తం. చిన్నప్పుడు అదే అమ్మ అడిగేది, ఏమిటిది ఇన్ని బస్సులు అని. నేను అడిగితే పెద్ద లెజెండ్ తెలుగులో మన పక్క సీట్లో ఉన్నారు. ఆ తిరుపతికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చూసుకొని అలా వచ్చి మన హీరో ఉన్నారు కదా లెజెండ్, వాళ్ళని చూసుకొని కర్పూర ఆరతులు తీసుకుని ఆ వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఆనందం చేసి గోవిందా గోవిందా వెంకటేశ్వర స్వామి గోవిందా అలా నమస్కారం పెట్టేవాళ్ళు ఆ బాల్కనీలో వస్తే. అది విని మా అమ్మ కూడా ఇలాంటి ఒక హీరోకి ఇంత ఇది ఆశ్చర్యపడతారు. నేను విని నేను కూడా ఆశ్చర్యపడి అలా చూస్తున్నాను. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయనతో చేసే అదృష్టం దొరికింది.
అదృష్టం. అప్పుడు ఎలా అనిపించుంటుంది మీకు? అంత థ్రిల్.
నాకే జ్ఞాపకం లేదు ఏ పిక్చర్ అని. బాగా జ్ఞాపకం వచ్చింది ఈ అన్నతమ్ముల అనుబంధం. తర్వాతనే ఆయనతో కొట్టుకుని పోతాను ఆయన్ని, సన్నజాజులు, ఈ తర్వాత నా పరువం నీ కోసం, డాన్ హిందీ, ఆ పిక్చరు అన్నీ అలా వెళ్ళిపోయింది.
అని. అవును.
ఏం చెప్పరు. కానీ మన లవ్ సీన్ అంటే కృష్ణ గారికి పెద్ద ఆయనతోటే ఉంటుంది. అదే ప్రాబ్లం, కృష్ణ గారికి రాదు. ఇక్కడ వెళ్తే ఇక్కడ నన్ను చూడకుండా అక్కడ సైడ్గా చూస్తారు ఆయన.
డైరెక్టర్ చూడరా?
ఆయన కొంచెం ఇదే కదా మొహమాట పడతారు.
సిగ్గుగా ఉంటారు.
అన్ని పిక్చర్లో ఎన్టీ రామారావు గారు వాలంటీర్గా రా అని చెప్పి నేను ప్రేమించాలి, అలాంటి క్యారెక్టర్లు నాకు.
అవును అవును, మీరే బలవంతంగా ఆయన్ని వశం చేసుకోవాలి.
అలే అని అది మన దానవీర శూరకర్ణలో ఆయనతో సాంగ్ రారా ఇటు రారా అని ఏదో వస్తుంది సాంగ్.
సాంగ్.
బాలయ్య బాబు ఆ ఫంక్షన్లో కూడా చెప్పారు, ఏ వేసింది ఆ చక్కని పాట అది దానవీర శూరకర్ణలో. అది అక్క ఏమో కృష్ణ గారు తీసారే ఏదో పిక్చర్,
కురుక్షేత్రం, కురుక్షేత్రం. అవును.
అక్క అది చేసింది, నేను ఇది చేశాను పెద్ద ఆయనతో. ఆయన కృష్ణ గారితో తను చేసింది.
చాలా బాగుంటాయి. ఐబ్రో అని రాశారు నాకు. నాకు ఆ ఫస్ట్ ఈ జానపదాలు పిక్చర్లో చూడటం ఇదే ఫస్ట్ టైం. దానికి ముందు ఈ కోట్ సూటు ఇవన్నీ ప్యాంటు ఇవి ఇది వేసేశారు. జానపదాలు చూస్తే ఆ సెట్టు వెళ్ళగానే అంత పెద్ద గ్రీడం, ఆ నగలు అలా పెట్టుకొని అలా నిలిస్తే ఇదేంటి గంధర్లోకమా, ఎక్కడ వచ్చాము, వీరేంటి కర్ణుడా, ఏం తెలియదేది అని భయపడిపోయాను నేను. తర్వాత హైట్ కూడా తక్కువ కదా, ఆయన ఎంత హైట్, ఆయన పక్కన వెళ్ళి ఆడాలి. ఆ సాంగ్ కూడా చాలా బాగుంటుంది. ఆయన ఐబ్రో తీసి రమ్మని సన్నగా ఉండింది. ఈ హిస్టారికల్ పిక్చరు బ్రైట్గా ఉండాలని ఆయనే రాశారు. ఆయన పట్టిన తర్వాత నా ఒళ్ళు అంతా చల్లగా అయిపోయింది.
ఆయనే పట్టి ఐబ్రో వేశారు.
ఆయనే. ఆ బాగి నాకు జరిగి వచ్చి ఇలా రాశారు, ఇలా పట్టగానే ఇలా అయిపోయాను, అలా రాశారు.